ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వందల ఇరవై మూడు టాటా ఇండిగో ఫ్లైట్స్ రద్దయ్యాయి. కాలంగా రద్దయిన కారణంగా కొన్ని వేల మంది ప్రయాణికులకు ఇబ్బందులు గురి కావడం అనేటటువంటిది మనము చూస్తున్న విషయం. అయితే దీని వెనకాల ఒక విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎయిర్ ఇండియా రూపంలో ఉన్నటువంటి ప్రభుత్వ విమానయాన సంస్థ ప్రైవేటీకరణ అనేటటువంటి ఒక సంస్కరణల కారణంగా యాభై వేల కోట్ల విలువైనటువంటి ఆస్తులను కేవలం పద్దెనిమిది వేల కోట్లకు డీల్ సెటిల్మెంట్ చేసుకొని కేవలం రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే చెల్లించి దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద ఎయిర్ ఇండియా సంస్థను ఏదైతే స్వాధీనము చేసుకుంటారో టాటా వాళ్ళు, ఆ స్వాధీనం చేసుకున్నటువంటి వాళ్ళు కేవలము ఒక ఐదు సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే ఈరోజు ప్రయాణికులందరినీ కూడా ఇబ్బంది పాలు చేసేటటువంటి విధంగా తమ విధానాలను తయారు చేసుకోవడము, అదేవిధంగా ఈ ఫిబ్రవరి వరకు కూడా ఈ జాప్యం అనేటటువంటిది కంటిన్యూ అవ్వడం అనేటటువంటి ఇండికేషన్ ఇవ్వడం చూస్తుంటుంటే, ఈ సంస్కరణల పేరు మీద ప్రైవేటు వాళ్లకు ఏవైతే అప్పగింతలు చేసినారో దాని ఫలితము దుష్ఫలితంగా వెళ్ళిందనేటటువంటి విషయాన్ని మనం గమనించుకోవాల్సినటువంటి విషయము. సంస్కరణలు కానీ ప్రైవేటైజేషన్ కానీ గుజరాత్ లింక్డ్, ముంబై లింక్డ్ పారిశ్రామికవేత్తలను కుబేరులను చేయడానికి మనకు వచ్చింది తప్ప సాధారణ సగటు ప్రజలకు కానీ అదేవిధంగా మధ్యతరగతి ప్రయాణికులకు కానీ ఎవరికి కూడా ఉపయోగపడకుండా ఉండడం అనేటటువంటిది దీని ద్వారా మనం తెలుసుకున్నటువంటి అంశం. ఒకవైపు హైదరాబాద్ లోపల రేవంత్ రెడ్డి ప్రభుత్వము దాదాపు పదమూడు లక్షల తొంభై ఐదు వేల కోట్ల ఆస్తులను కేవలం నాలుగు ఐదు వేల కోట్లకు ప్రైవేటు పారిశ్రామికవేత్తలకు పారిశ్రామిక భూములను అప్పగించేటటువంటి జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లోనే ఈ దానికి విరుద్ధంగా ఈనాటి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ దానికి విరుడుగా ఐదు లక్షల కోట్ల కుంభకోణం అని చెప్పేసి ప్రచారం చేసి మహాధర్నాకు డిక్లేర్ చేసినటువంటి సమయంలోనే ఈ పరిస్థితి రావడం అనేటటువంటిది కాకతాళీయమా, యాదృచ్ఛికమా?